హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to vsbmedia. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం అయితే ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ, అదేవిధంగా ప్రభుత్వం ప్రతిపక్షం పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరు గురించి ఆయన దుయ్యబట్టారనమాట. అట్ ఎ టైం ఇప్పుడు ఆయన తన సొంత కార్యకర్తల మీద అవ్వచ్చు, నాయకుల మీద అవ్వచ్చు, జరుగుతున్నటువంటి దాడుల గురించి ఆయన ప్రభుత్వానికైతే ఒక హెచ్చరిక అనేది జారీ చేశారు. ఏంటంటే అది, ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా మేము భయపడేది లేదు, ప్రజల తరపున పోరాడకుండా ఉండేది లేదు. పావులుగా మారిన కొంతమంది అధికారులు తీరు మార్చుకోకపోతే ఎలాగూ ఇంకా 3 సంవత్సరాలు మాత్రమే ఉంది, ఖచ్చితంగా ఈసారి మేము అధికారంలోకి వస్తాం, తగిన శాస్తి మీకు జరుగుతుంది, చట్టప్రకారంగా మేము అప్పుడు మేము చేయాల్సింది మేము చేస్తామని ఒక వార్నింగ్ అయితే ఇస్తున్నారు. ఈయన ఎందుకు ఈ వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు ఆయన మీడియా ముందుకు రావాల్సి వచ్చింది, ఈ అంశాలు మనం ఒకసారి చూసినట్లయితే నిన్న గుడివాడలో ఒక సంఘటన జరిగింది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ కార్యక్రమానికి పాల్గొనడానికి వెళ్తున్న జెడ్పీ చైర్మన్ ఉప్పల హారిక, మరి ఆమె కారు పైన మరి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది ఆమె కారును అడ్డగించి కారద్దాలు పగలగొట్టి ఒక నిరసన లాంటిది తెలిపారు. మరి అందరికీ తెలిసిన విషయమే. దీంతో స్టేట్లో కూడా ఇదే అంశం మంచి హాట్ టాపిక్గా మారిందనమాట. మరి ఇలాంటి పరిస్థితి ఏంటి, రాష్ట్రం ఎటుపోతూ ఉంది అంటే ప్రతిపక్షం తన పని తను చేసుకుని కదా, మేమేమన్నా ఖాళీగా ఉండే ఆ కార్యక్రమం పెట్టామా? మీరు ఇస్తానన్నటువంటి హామీలు నెరవేర్చకుండా వదిలేశారు. దీనివల్ల ప్రజలు చాలా లాస్ పోయారు. మరి ఆ లాస్ ఏంటో ప్రజలకు గుర్తు చేయాలి కదా. మరి ఆ లాస్ పైన మరి వాళ్ళకు లబ్ధి చేకూరే విధంగా మేము ప్రశ్నించాలి కదా. మరి ఆ ప్రశ్నించే క్రమంలో మేము ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి పోతూ ఉంటే మీరెందుకు అడ్డుపడుతున్నారనే రీతిలో ఆయన మాట్లాడి, సరే అక్కడికి వెళుతున్న వాళ్ళని అడ్డగించి వాళ్ళు కారద్దాలు పగలగొడుతుంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు, సినిమా చూస్తున్నారా, అడ్డుకునే ప్రయత్నం లేదా అనే అర్థం వచ్చేలాగా ఆయన మాట్లాడారన్నమాట. అదేవిధంగా ప్రతిపక్షం ఏదైనా పిలుపునిస్తే ఆంక్షలు పెట్టే విధానం గురించి ఆయన మాట్లాడారు. సభకు 100 మంది రావాలి, 200 మంది రావాలి, లేదా 500 మంది రావాలి, ఇక్కడికి ఎంతమంది పర్మిషను అనే విధానాన్ని గురించి మాట్లాడారు. మిర్చి యార్డ్ అవ్వచ్చు, పొగాకు రైతుల దగ్గరకు అవ్వచ్చు, ఆయన పార్టీ కార్యక్రమంలో భాగమైన ఆయన కార్యకర్త చనిపోతే అక్కడికి వెళ్ళే కార్యక్రమం అవ్వచ్చు, మామిడి రైతుల గురించి అవ్వచ్చు, ఇలా ఏ కార్యక్రమం అయినా సరే. సో ఏ కార్యక్రమానికి వెళ్ళినా నిబంధనలు పెడుతున్నారు. వాస్తవంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఒక గ్రామ స్థాయిలో ఉన్న నాయకుడే ఏదైనా కార్యక్రమం చేస్తే అది అధికార పార్టీ అవ్వచ్చు, ప్రతిపక్షం అవ్వచ్చు, ఏ కార్యక్రమం చేసినా మినిమం 20 మంది 15 మంది లేని ఆ కార్యక్రమం చేరాలి. మరి అదే కార్యక్రమం మండల స్థాయిలో చేస్తే కనీసం 50 మంది లేని చేయరు. మరి ఎమ్మెల్యే చేయాల్సి వస్తే, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి చేయాల్సి వస్తే నియోజకవర్గ ఇన్ఛార్జ్ కనీసం 200-300 మంది చేయలేంది ఆ కార్యక్రమం చేయరు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఒక మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రానికి 40% ఓట్లు షేర్ కలిగినటువంటి ఒక నాయకుడు, మరి ఆ పార్టీ గల నాయకుడు ఒక కార్యక్రమానికి వస్తూ ఉంటే ఆయన వెనకాల వచ్చేవాళ్ళే 100 మంది పైన ఉంటారు. మరి 500 మంది 200 మంది ఉంటే, మరి 500 మంది ఉంటే 501 మంది ఉంటే వాడిని వెనక పంపించాలి పరిస్థితి అక్కడ కనపడద్దా? లెక్కేసి కౌంట్ చేసి అక్కడ వెనక పంపించే పరిస్థితి ఉంటుందా? ఉండదు కదా. సో ఇది మట్టికి చాలా దుర్మార్గమైన పనే. ఇందులో ప్రభుత్వం కూడా తన తీరును మార్చుకోవాలి. రెండు, వాస్తవంగా చెప్పుకోవాల్సి వస్తే ఈయన ప్రజల్లోకి వెళ్ళే అవకాశాన్ని కూటమి ప్రభుత్వమే కల్పించిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఇచ్చిన హామీలన్నీ కరెక్ట్గా అమలు చేస్తే ఆయన ప్రజల్లోకి వెళ్ళే పని ఉండదు. సరే, వచ్చే సంవత్సరం అవ్వట్లేదు, అన్నీ ఎలా అమలు చేస్తాడు అని అనుకోవచ్చు. సూపర్ 6 అంటూ ఇప్పుడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు రాగానే మేము అమలు చేస్తామని చెప్పింది. ఒకసారి గత ప్రభుత్వం నవరత్నాల పేరుతో చెప్పిన పథకాలన్నీ కూడా మేము ఎక్కగానే స్టార్ట్ చేస్తామన్నారు, చేశారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా వాళ్ళు అమలు చేశారు నవరత్నాలు. మరి వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళ 6 పథకాలు, అంటే 3 పథకాలు తక్కువ, అది 9 అయితే ఇది 6. 6 పథకాలు అమలు చేయాలి కదా, అమలు చేయలేదు. ఈ బడ్జెట్తో కూడుకున్న పనే. అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మేము ఇస్తున్న బడ్జెట్ మేము అప్పులు చేసి ఇవ్వాల్సి వస్తుంది, మీరు ఇవ్వలేరు అని చెప్పారు. కాదు, మేము సంపద సృష్టించి మేము ఇస్తాం, సంపదని ఎలా సృష్టించాలో మాకు తెలుసు అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక సభలో అన్నారు, డబ్బులు ఎలా సంపాదించాలో, ఆదాయం ఎలా సంపాదించాలో నా చెవిలో చెబితే నేను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పుకొచ్చి ఆయన ఫన్నీగా కొన్ని కామెంట్స్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారుని అణచివేయడానికి మరి ప్రభుత్వం చేస్తుందని ఆయన ఆరోపిస్తున్నారు, కొన్ని కుట్రలు చేస్తుందని జనంలోకి వెళ్లకుండా. ఖచ్చితంగా ఇప్పుడు జనాల్లోకి ఆయన వెళ్ళలేదు కాబట్టే మాలాంటి జర్నలిస్టులు మాట్లాడుతున్నారు. అది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం అయితే ఖచ్చితంగా మీరు అడ్డు చెప్పకూడదు. నిరసనలు తెలిపే హక్కు రాజ్యాంగబద్ధంగా అందరికి ఇచ్చింది, అందులో ప్రతిపక్ష పార్టీ కాబట్టి ఖచ్చితంగా అమలు చేయాలి. ఇప్పుడు సోకాల్డ్ పచ్చ మీడియాగా పిలువబడే కొన్ని ఛానల్స్ కేవలం ప్రజా సమస్యల మొత్తాన్ని గాలికి వదిలేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ఈరోజు పెడితే మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టేంత వరకు కూడా దీంట్లో లాజిక్ లాగుతూ లాగుతూ డెబిట్లు పెడుతూ పెడుతూ పోతుంది. కేవలం ప్రజలకు ఉపయోగపడేది ఎక్కడా పెడతలేదు. ఆ డెబిట్స్ అంతా కూడా రాజకీయంతో నిండిపడి ఉంటున్నాయి. కేవలం ఆ ఛానల్స్ అడ్వర్టైజ్మెంట్స్ అండ్ రాజకీయ పార్టీ ఇచ్చే ప్యాకేజీలకే అలవాటు పడిందని కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. ఎందుకంటే 24 గంటలు రాజకీయమేనా? ఒక్క బొమ్మ నాణ్యానికి రెండు వైపులు చూపించాలి, కానీ ఒకవైపే చూపిస్తున్నారు. మా పార్టీ ఛానల్ ఇదని చెప్పుకోరు, మళ్ళీ మీడియా అనే ముసుగులో వీళ్ళు చేస్తున్నారు. సాక్షి పత్రిక, పేపరు లేదా టీవీ అంటారా, డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారు బొమ్మ వేసుకొని వాళ్ళు ప్రసారాలు చేస్తున్నారు ధైర్యంగా. కానీ కొన్ని ఛానల్స్ న్యూట్రల్ ముసుగు అని చెప్పేసి వాళ్ళు బయట ఆ ముసుగు వేసుకొని ప్రసారాలు చేస్తున్నారనే ఒక విమర్శలు అయితే వినపడతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా రాంగే, అది ఏది చెప్పినా ఇదే. కనీసం ఒక సందర్భంలో కాకపోతే ఒక సందర్భమైనా ఆ పార్టీ కార్యక్రమాన్ని ఎక్కడా కూడా వాళ్ళు చూపించరు. సాక్షి మీడియా ఛానల్ అయినా అంతే, వాళ్ళైనా అంతే. కాకపోతే వాళ్ళని గురించి ఎందుకు మాట్లాడతలేదంటే వాళ్ళు డైరెక్ట్గా రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేసేసుకుంటున్నారు. సో అలా ఒకటైతే, అసలు ఇంత ఎగ్జాంపుల్ చెప్పాలంటే దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ రప్ప రప్ప అని ఈ రాజకీయం గురించి మీరు వినుంటారు. ఒక సాధారణ ఒక కార్యకర్త, ఒక చిన్న కార్యకర్త ఒక చిన్న ఫ్లెక్సీ పట్టుకొని రేపు అధికారంలోకి వస్తే రప్పరప్ప నరుకుతామని చెప్పేసి మాట అంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించారట. ఈ సమర్థించిన క్రమంలోనే ఇప్పుడు దీన్ని లెంత్ లాగుతూ ఇప్పటికీ ఆ ప్రసారాలు జరుగుతూనే ఉన్నాయి. ఏ అంశం వచ్చినా ఈ అంశం గురించి మాట్లాడుతున్నారు. అసలు ఆ పెట్టినోడు మానసిక స్థితి అంటే వాడికి ఎంతవరకు తెలుసు? ఎన్టీఆర్ ఫోటోలు పెడతలేదా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో? పెడుతున్నారు కదా, వాళ్ళు కూడా తొక్కుకుంటూ పోవాలి, ఏదో వాళ్ళకి నచ్చిందో వాళ్ళు పెడుతున్నారు. ఆయన సెన్సార్ గురించి ఈరోజు ఒక టాపిక్ మాట్లాడారు. సెన్సార్ పెట్టుకుని అది సినిమా డైలాగులు పెట్టారు కదా, ఆ సినిమా డైలాగులో మా కార్యకర్త రాశాడు, దీని మీద మాట్లాడితే ఓ దీన్ని రాద్ధాంతం చేస్తున్నారు, మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఆ సినిమాల్లో ఎలా సెన్సార్ ఉందో దీనికి కూడా పెట్టుకోమంటే దీనికి కూడా వాళ్ళు లాగుతున్నారు. వాళ్ళు సినిమాల్లో అన్నారు కానీ బయట అడగలేదని. సినిమాలు ప్రజల్ని ప్రభావితం చేస్తాయి, రాజకీయాలు కూడా ప్రభావితం చేస్తాయి. రాజకీయ నాయకులు జనాల్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఏ పార్టీ అయినా సరే. సరే, కార్యకర్త పెట్టిన దానికి ఆయన ఏం చేస్తాడు? ఆయన ఫ్లెక్సీ రాయమని పెట్టలేదు కదా. పోనీ నాయకులు ఏమన్నా మాట్లాడారంటే నాయకులు కూడా మాట్లాడాలి. ఒక కార్యకర్త, ఆ కార్యకర్త చేసిన దానికన్నా ఈయన మాట్లాడి పెట్టుకున్నాడు తప్పేముందా అంటూ అన్నారు, దాన్ని లెంతీ లాగుతున్నారు. సినిమాల్లో ఎవరు పెట్టమన్నారు? సో సెన్సార్ అనేది ఆయన మాట్లాడారు. దీని మీద లెంత్ లాగే బదులు ఇలా బనకచర్ల ఆ ప్రాజెక్టు గురించో, దాని ఉపయోగం వల్ల గురించో, లేకపోతే ఈ స్మార్ట్ మీటర్ల వల్ల చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది నిజంగా పడుతున్నారా పట్టలేదా, ఇలాంటి అంశాల గురించి ఏమన్నా మాట్లాడతారా అంటే అబ్బే అయ్యేం మాకు పట్టవు, జగన్మోహన్ రెడ్డి ఆఫ్టర్ ఆల్ 11 సీట్లు వచ్చినాడు, పులివెందులకు ఎమ్మెల్యే అంటారు. మళ్ళీ వీళ్ళే కుంభాలు కుంభాలుగా పత్రికల్లో రాస్తూ ఉంటారు, మీడియా ఛానల్స్లో డెబిట్లు పెడుతుంటారు, అనాలిసిస్లు చేస్తూ ఉంటారు. ఇక పొద్దుస్తమానం పొద్దు పొద్దు నుంచి సాయంత్రం వరకు, పొద్దుపోయే వరకు కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఆ మీడియా ఛానల్లో రాంది, స్క్రోలింగు బ్రేకింగు ఏది నడవదు. సో ఇలా ఉంది మన మీడియా వ్యవస్థ. వీటన్నిటిని ఉద్దేశించి, ఒరే బాబు మీరు ఎన్ని డెబిట్లు పెట్టుకుంటే నాకెందుకు, లేకపోతే ఎన్ని స్పెషల్ స్టోరీలు వేసుకుంటే నాకెందుకు, మీరు ఏం చేసినా, అలాగే పోలీసు వాళ్ళు ఎన్ని తప్పుడు కేసులు పెట్టుకున్నా నేనైతే ప్రజల తరపున పోరాడకుండా ఉండలేను, ప్రశ్నించకుండా ఉండలేను. మీకు చేతనైంది మీరు చేసుకోండి, నేను భయపడను. ఒకటి మట్టి గుర్తుపెట్టుకోండి, ఇవాళ అధికారం ఉందని అధికార పార్టీకి పావుల్లాగా పనిచేస్తున్నటువంటి ఏ ఫీల్డ్లో ఉన్న అధికారైనా రేపు మేము అధికారంలోకి ఎలాగూ వస్తాం. మీకు 2 సంవత్సరాలకే వ్యతిరేకత అనేది వచ్చింది, రెండో సంవత్సరం సగం రాకముందే. కాబట్టి మా కాన్ఫిడెంట్ మాకు ఉంది, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మేము వచ్చి డబల్ డబల్ మీకు వస్తే చాలా గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండని ఒక వార్నింగ్ అయితే ఆయన ఇచ్చారనమాట.